Welcome to JANA NEWS. నేను మీ రచిత.
దేశవ్యాప్త గ్రామీణ బంద్ పురస్కరించుకొని AITUC ఎల్బీనగర్ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు రమావత్ సక్రు నాయక్ ఆధ్వర్యంలో హయత్నగర్ మండల కేంద్రం నుండి భారీ ర్యాలీతో నిర్వహిస్తూ బంద్ నిర్వహించారు. హయత్నగర్ నుండి ఆటోనగర్ పారిశ్రామిక వాడ మీదుగా మన్సూరాబాద్ నుండి ఎల్బీనగర్ సర్కిల్ అంబేద్కర్ విగ్రహం వద్ద బైక్ ర్యాలీ నిర్వహించి వ్యాపార వాణిజ్య సముదాయాలను బంద్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందోజు రవీంద్రచారి, ఎల్బీనగర్ నియోజకవర్గ కార్యదర్శి సామిడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ నరేంద్ర మోడీ అనుసరిస్తున్న కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన వ్యతిరేక విధానాలపై స్వచ్ఛందంగా బంద్ జరిగిందని అన్నారు. పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కార్పొరేట్ శక్తులకు తొత్తుల్లాగా మారి నాలుగు కోడులుగా చేయడం వెంటనే మానుకోవాలని, నూతన వెహికల్ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కో కన్వీనర్ బాతరాజు నరసింహ, మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా నాయకులు మద్దిలేటి, సామిడి వంశీవర్ధన్ రెడ్డి, కందుల సుధాకర్, శ్రీదేవి, సోమనన్న, కృష్ణ, శ్రీను, శ్రీకాంత్, సరిత, అరుణ, సుజాత, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ నేపథ్యంలో ఎల్బీనగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కార్మిక సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయం మార్నింగ్ నుంచి హయత్నగర్లో అంబేద్కర్ విగ్రహం కాంచి మొదలుకొని అన్ని షాపులను బంద్ చేసుకుంటూ ఆటోనగర్ పారిశ్రామిక వాడ మీదుగా ఇటు ఎల్బీనగర్ చౌరస్తాకు రావడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, భూదా భూపోరాట యోధులు కామ్రేడ్ రవీంద్ర అన్నచారి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఏఐటిసి రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యులు చక్రు, అలాగే మున్సిపల్ కార్మికుల రంగారెడ్డి జిల్లా నాయకులు కామ్రేడ్ మద్దిరెడ్డి, అలాగే కోక ఎల్బీనగర్ నియోజకవర్గ కో కన్వీనర్ కామ్రేడ్ బాతరాజు, మన్సూరాబాద్ డివిజన్ అధ్యక్షులు కామ్రేడ్ మన కంద్ర సుధాకర్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి ప్రజా గాయకుడు సుక్కర రామనరసయ్య గారు కూడా వచ్చారు. ఈ ఈ దేశంలో జరుగుతున్నటువంటి మోడీ అనుసరిస్తున్నట్టు విధ విధ విధి విధానాలమైన కార్మికులపైన ఏదైతే అణచివేత ధోరణి ఉందో దాన్ని వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా బ్రహ్మాండంగా బంద్ జరుగుతుంది. బంద్కు
ఈరోజు దేశవ్యాప్తంగా వివిధ కార్మిక సంఘాలు మరియు రైతు సంఘాలు కలిపి జాయింట్గా దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంత బంద్ను జయప్రదం చేయమని పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని ఈ ఎల్బీ నగర్ మరి అంబేద్కర్ చౌరస్తా దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని ర్యాలీగా వచ్చి నిరసన చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది. ఈ ఉన్నటువంటి నరేంద్ర మోడీ నిజంగా వ్యవసాయ కార్మిక చట్టాలను, వ్యవసాయ చట్టాలను, బ్లాక్ చట్టాలను తీసుకొచ్చి రైతులను చాలా ఇబ్బంది పెట్టినటువంటి విషయం మనం చూసినాం. ఆ చట్టాలను, బ్లాక్ చట్టాలను రద్దు చేయమని చెప్పేసి గత రెండు సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున ఢిల్లీ సరిహద్దుల్లో విరోచితమైనటువంటి పోరాటం రైతులు చేసినటువంటి సందర్భంలో సుమారు ఏడు వందల మంది రైతులు ఆనాడు ప్రాణాలు కోల్పోయినటువంటి క్రమంలో నరేంద్ర మోడీ దిగి వచ్చి ఈ చట్టాలను వెనక తీసుకుంటున్నానని మరి ప్రకటన చేయడం జరిగింది. దాంతోపాటు అది మళ్ళీ కంటిన్యూగా ఆ రైతులను ఇంకా మరి ఇబ్బంది పెట్టి విద్యుత్ సవరణ బిల్లును తీసుకొచ్చి వాళ్ళ విద్యుత్తును ఇవాళ ఎంత కాల్చుకుంటే అంత ఒకవేళ సిస్టాన్ని మరి ఆ సంస్కరణ ద్వారా మరి పెను భారంగా మోరే అటు వచ్చేటువంటి ఆ విద్యుత్ సంస్కరణ చట్టాన్ని కూడా ఉపసంహరించుకోమని మేము కోరుతా ఉన్నాను. అదేవిధంగా కార్మిక చట్టాలు ఈ దేశంలో ఇవాళ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక నలభై రెండు చట్టాలు కార్మిక సంఘాలు కార్మికుల సంక్షేమం కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సమ్మె హక్కు కలిగి ఉండాలని, వాళ్ళ సాలరీలు జీతాలు మరి అంచెల వారీగా పెరిగిన ధరల కనుక పెరగాలని అనేక వివిధ స్కీమ్ వర్కర్స్ కానీ ఇతర రంగాల్లో అవుట్సోర్సింగ్ వర్కర్స్ పర్మనెంట్ ఉద్యోగాలు చేయాలి, పర్మనెంట్ చేయాలి వాళ్ళకని ఈ అవుట్సోర్సింగ్ ఈ స్కీమ్ అనేది లేకుండా చేయాలని చెప్పేసి అనేక సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు. అందులో ఈ వచ్చినటువంటి చట్టాలను ఈ చట్టాలను కాలరాస్తూ ఆ నలభై రెండు చట్టాలను నాలుగు కోట్లు విభజించి సమ్మె చేసే హక్కు లేకుండా, అడిగే హక్కు లేకుండా, ఇవాళ ఒక జెండా ఆవిష్కరణ చేసుకున్న హక్కు లేకుండా, మళ్ళీ ఎనిమిది గంటల పనిదినం నుంచి పన్నెండు పదకొండు గంటలు చేయించుకునే ఒక సడలింపును ఇవాళ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం కల్పించడం వల్ల వాళ్ళ కార్మికుల హక్కులను కారు కాలరాస్తూ ఉంది. వాటన్నిటిని కూడా రద్దు చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో కార్మికులు లేకుండా సంపద లేదు, రైతులు లేకుండా భోజనం ఆహార పదార్థాలు లేవు. ఈ దేశానికి డెబ్బై శాతం ఉన్న అన్నదాతలకు వారి యొక్క వ్యవసాయాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది, కార్మికులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రధానమైనటువంటి ఈ యొక్క సంపదను సృష్టించే కార్మికుల పట్ల ఈ ప్రభుత్వ దుర్మార్గమైనటువంటి వైఖరి, వ్యతిరేక వైఖరి, రైతుల పట్ల దుర్మార్గమైన వ్యతిరేక వైఖరి మరి ఈ దేశ మరి ఎవరి కోసం అంటే ఆదాని గుజరాతీ పెట్టుబడిదారులు, ఆదాని అంబానీల కోసం ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళకి వాళ్ళ ఈ అన్ని రంగాలను, ప్రభుత్వ రంగాలను ఇవాళ ఈ దేశంలో డెబ్బై సంవత్సరాల నుంచి సాధించుకున్న కార్మిక సాధించుకున్నటువంటి అనేక ప్రజారంగ సంస్థలను అప్పనంగా ఇవాళ నరేంద్ర మోడీ అమ్ముతా ఉన్నాడు ఈ యొక్క పెట్టుబడిదారులకు. అది ఎల్ఐసి కావచ్చు, బ్యాంకులు కావచ్చు, తర్వాత ఆఖరికి తుదకు రైల్వేలు కావచ్చు, ఇతర పోర్టులు కావచ్చు, విమానయాన రంగం కావచ్చు, పెద్ద వేలాది మంది పనిచేసే కార్మికులు చేసే పెద్ద పెద్ద పరిశ్రమలు కావచ్చు, ఇవాళ ప్రైవేటిజం పేరుతోటి ప్రైవేటీకరణ చేసి వాళ్ళ కార్మికులను బజార్లకు రోడ్ల మీదకి తీసుకొచ్చేటువంటి ఈ యొక్క బీజేపీ దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా ఈరోజు భారత్ బంద్ జరుగుతూ ఉంది. అందుకోసమే ఖబర్దార్ నరేంద్ర మోదీ, ఈ దేశంలో కార్మికులు లేకుండా సంపద లేదు, రైతులు లేకుండా ఆహారం లేదు. రైతుల పట్ల కార్మికుల పట్ల నీ వైఖరి మార్చుకోకపోతే ఖబర్దారు వచ్చే రెండు నెలల ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ఈ బీజేపీని బొంద పెట్టడానికి కార్మిక వర్గం, రైతులు, ఈ దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అది నీవు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నావు. నీవు తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఇవాళ ఈ పెట్టుబడిదారులకు అనుకూలంగా విధానాలు చేస్తూ ఇవాళ ధరలు విపరీతంగా పెంచినావు. ఇవాళ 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 గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు పెంచినావు. ఇవాళ ఆనాడు నాలుగు వందల రూపాయలు ఉన్న గ్యాస్ ధర ఇవాళ ఆయిల్ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది, డీజిల్ ధరలు పెరిగినాయి, కందిపప్పు, ఊళ్ళు అనేక సంబంధించిన ప్రజలు ఆఖరికి పాల ప్యాకెట్ల మీద కూడా, పిల్లలు తాగే పాల ప్యాకెట్ల మీద జిఎస్టీను విపరీతంగా వేసి ఇవాళ పేదలను ఇంకా నిరుపేదలు చేసేటువంటి నీ యొక్క విధానాలను మార్చుకోకపోతే ఇవాళ కార్మిక సంఘాలు, కార్మికులు ఊరుకోరు. వేలాది మందిగా నీకు బుద్ధి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసమే వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. దీనికి సంపూర్ణంగా ఈ ఎల్బీనగర్ నియోజకవర్గం కాదు, ఇవాళ అంతటా ర్యాలీలు, నిరసనలు, ఆర్టీసీతో సహా మెడికల్, మున్సిపల్ అన్ని రంగాల ప్రజలు, కార్మికులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అందుకోసం వారికి సిపిఐగా మేము సంపూర్ణ మద్దతు చేస్తూ వాళ్ళకు మద్దతు ప్రకటిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఈ ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక రైతు వ్యతిరేక విధానాలు అవలంబించే ఏ ఒక్క రాజకీయ పార్టీనైనా బొంద వెటక తప్పదు, ప్రజాగ్రహానికి గురి కాక తప్పదు. ఖబర్దార్ మీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించారు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
AITUC తరఫున ఎల్బీ నగర్ రంగారెడ్డి జిల్లా తరఫున ఎల్బీ నగర్లో హయత్ నగర్ నుండి ఆటో నగర్ మొత్తం ఎల్బీ నగర్ వరకు ప్రదర్శన చేయడం అనేది జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఏంటంటే ఈరోజు నరేంద్ర మోడీ వేలాది మంది ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. లక్షలాది మంది లబ్బరు బుల్లెట్లతో దాడి చేయించేసి ఈరోజు ప్రాణాలకి అతి విధంగా కూడా తెగించి పోరాడుతుంటే వాళ్ళతోని ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. కాబట్టి ఈరోజు నల్ల చట్టాలను తీసుకొచ్చేసి ఈరోజు మొత్తం కూడా ప్రజానికను బానిసలుగా మార్చేటందుకు ఈ నరేంద్ర మోడీ పూడుకు పూనుకున్నాడు. కానీ అప్పు అప్పులు ఈరోజు చూస్తూ ఉంటే ఒకప్పుడు యాభై ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంటే ఇవాళ నూట అరవై లక్షల కోట్ల అప్పు తెచ్చి ఒక్కొక్క పుట్టిన వాడికి పెరిగిన సత్యంత వరకు పది లక్షల రూపాయల అప్పు పెట్టే విధంగా చేశాడు. ఎందుకు చేశాడు అనేది ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఎందుకంటే ఈరోజు ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక సంస్థని నిర్మించలేదు, ఏది లేదు. కానీ అప్పులు చేసేసి ధరలు పెంచేసి పెట్రోల్ కానీ డీజిల్ కానీ అధిక ధరలు మొత్తం విపరీతమైన ధరలు పెంచేసి ప్రజల్ని రక్త మాంసాలతో చెలగాటమాడుతూ ఈరోజు ధరలను అన్ని పెంచేసి మొత్తాన్ని కూడా అప్పులు కూడా పెంచేసి ఈరోజు మొత్తాన్ని కూడా నరేంద్ర మోడీ నేను ఏదో ఉద్ధరించాను అనేసి చెప్పుకుంటా ఉన్నాడు. మేక్ ఇండియా మేక్ ఇండియా అని చెప్పుకుంటా. ఇవాళ మేక్ ఇండియా కాదు, మొత్తాన్ని కూడా నా దేశాన్ని మొత్తం అమ్ముడు బేరం పెట్టేసి మొత్తం అమ్ముతా ఉన్నాడే తప్ప మరొకటి లేదు. దీనికి రాబోయే రోజుల్లో ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు అందరు కూడా సమాధానం చెప్తారు నరేంద్ర మోడీకి అనేసి ప్రతి ఒక్కరికి కూడా మేము అందరు కూడా జై ప్రజలందరూ కూడా గ్రహించాలి నరేంద్ర మోడీని అనేసి విప్లవ వందనాలు తెలియజేస్తారు.